హాయ్, హలో, నమస్తే, welcome to Suman T V. నేను మీ సుకుమారి. ప్రజెంట్ అయితే మనం కందుకూరులో ఉన్న ఇరవై సంవత్సరాల చరిత్ర గల సాంబా టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఉన్నాం. సో ఇక్కడైతే వందల మంది తినడానికి అయితే వస్తారంట. అంత స్పెషాలిటీ ఏమో. చూడ్డానికి చిన్న షాపు, ఇంత చిన్న షాపులో రష్ అయితే సు- అసలు రష్ అయితే ఎలా అంటే అలా ఉంది. సో జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇక్కడైతే టేస్ట్ అయితే సూపర్ గా ఉంటదంట. ఒకసారి లోపలికి వెళ్ళి అడిగి తెలుసుకుందాం రండి.
నమస్తే, మా పేరా మహాలక్ష్మి.
మీ పేరేంటి? ఉమ్. అమ్మ, ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి అంటున్నారు కదా, వారసత్వంగా వస్తుందా లేకపోతే మీరు ఒక్కరే రన్ చేస్తున్నారు?
వారసత్వంగానే వస్తుంది. ఫస్ట్ మా చెల్లెలు ఉండింది.
ఫస్ట్ ఓకే.
మా చెల్లెలు చేసి చేసి అమ్మాయి బాగా చనిపోయింది.
ఉమ్.
ఆ అమ్మాయి పిల్లలు నలుగురు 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 ఉంటారు.
ఉమ్.
అది వాళ్ళు వాళ్ళందరూ అందరం ఇదే చేసుకొని జీవనార్థం బతుకుతున్నాం.
ఉమ్. చూడ్డానికి అయితే ఇది చిన్నగా ఉంది. సో చాలా మంది వస్తున్నారు.
చిన్నగా ఉంది, వస్తారు.
కూర్చోడానికి ఎలా అమ్మా?
ఇట్నే నిలబడుకొని తింటారు, అటు బయటికి పోయి తింటారు. అది ఇప్పుడు ఆ పిల్లకాయలు ఉన్నారు,
సో అసలు బయట నుంచోనైనా తింటారు.
నుంచోనైనా తింటారు. మన దగ్గర కొంచెం కారం దోశలు అవి బాగా ఫేమస్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఎక్కడున్నా వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళంతా.
ఉమ్. ఏమేమి చట్నీలు ఉంటాయమ్మా?
మా దగ్గర రెండే రెండు చట్నీ, ఒకటి ఎర్ర చట్నీ, ఒకటి తెల్ల చట్నీ.
ఉమ్.
అది వేరుశనగ పప్పు చట్నీ వేస్తాము.
ఉమ్.
బాగా వస్తుంటారు, తినిపోతుంటారు. ఏ రోజు ఆ రోజు జరిగిపోతూ ఉంది.
ఉమ్.
మనమేమి ఎక్కువ సంపాదించింది ఏమి లేదు.
ఉమ్.
అది ఏమి లేదు, మామూలుగా కలుపు.
సీక్రెట్ ఏంటమ్మా ఇక్కడ ఎక్కువ? ఉమ్. సో ఏ- రేట్లు ఎలా ఉన్నాయి మీ దగ్గర?
రేట్ల కారం దోశ పది, సాదా దోశ ఏమో ఐదు రూపాయలు,
ఉమ్. ఉమ్.
ఇడ్లీ పదికి మూడు, బోండాలు వచ్చి పదికి మూడు, వడ ఐదు రూపాయలు.
ఉమ్. ఉమ్.
తక్కువ రేట్లు తక్కువ ఇక్కడ.
ఉమ్. వడ కూడా మార్నింగ్ మార్నింగ్ వడ.
వడ కూడా వడ కూడా వేస్తాను. ఇంకో మనం వడ కూడా
ఉమ్. అంటే మార్నింగ్ పూటే రన్ చేస్తారా లేకపోతే ఈవినింగ్ కూడా?
అన్నీ పొద్దున్నే. అబ్బా ఈవినింగ్ కూడా సాయంత్రం కూడా వేస్తా వడలు బోండాలు వేస్తాడు, బయట పెట్టి అమ్ముతా.
ఈవినింగ్ కూడా పెడతారా? ఉమ్. మీకు?
ఎవరు? ఇదిగో అమ్మ, మా చెల్లెలు కొడుకు, చెల్లెలు కూతురు, ఇంకొక అబ్బాయి నా కొడుకు, అందరు చేస్తారు.
ఆ. ఆ. ఉమ్.
అబ్బాయి అందరు ఇక్కడే ఉంటారు.
అందరు ఇక్కడే ఉంటారు.
ఈ అబ్బాయి ఏమో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు.
ఉమ్. ఆ.
ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చదివితే హైదరాబాద్లో ఉద్యోగం చేస్తున్నాడు.
ఉమ్. మీరే చదివించారు.
దీని మీద మేమే చదివించాం.
ఉమ్.
అట్ట అందరు కష్టపడి అబ్బాయిని చదివించాం.
అందరూ కష్టపడుతున్నారు అయితే.
ఈ అబ్బాయి చదువుతున్నాడు డిగ్రీ సెకండ్ ఇయర్.
ఉమ్. ఉమ్.
అమ్మాయి ఏడు చదివి మానేసింది. అది ఏంది అమ్మాయి చదవాలి, అప్పుడు వాళ్ళ అమ్మకు బాగలేక చనిపోయిందని అది జరిగింది.
అయ్యో, అదేంటి? ఉమ్. అమ్మా, మామూలుగా కొన్ని షాపులో కొన్ని స్పెషల్ గా అనిపిస్తుంది, మీ దగ్గర స్పెషల్ ఏంటమ్మా?
మా దగ్గర స్పెషల్ వచ్చి కారం దోశ బోండా, అది ఫేమస్.
ఉమ్. ఎలా చేస్తారు?
మామూలుగానే కలుపుతాం.
ఉమ్.
అది టేస్ట్ అంటే అది చేతి వాటము, దాని మీద శ్రద్ధ, అది చేస్తేనే మా బ్రతుకు తెరువు.
కానీ టేస్ట్ ఎందుకు అంత బాగుంటుంది? ఉమ్. ఉమ్. ఉమ్.
మాకెవరు తెచ్చేవాళ్ళు లేరు.
ఉమ్.
అది అది మీరు కూడా టిఫిన్ కారం దోశ తినండి, ఎలా ఉందో చూసి చెప్దురు.
ఉమ్. దగ్గర స్పెషల్ అంటే ఎ- ఎ- ఎలా చేస్తారు ఇవన్నీ?
నేను మామూలుగా కలుపుతాం, అదే స్పెషల్. పొయ్యి
ఓ, ఇక్కడైతే గ్యాస్ మీద అలా చేయట్లేదు.
ఆ పొయ్యే స్పెషల్ మాయ్, పొట్టు పొయ్యే, గ్యాసుల మీద కాదు, పొట్టు పొయ్యే స్పెషల్.
ఓ ఓకే, అందుకే ఇక్కడ చాలా టేస్ట్గా ఉంటది.
అది టేస్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి.
ఓకే
చాలా సంవత్సరాల నుంచి పెట్టుకొని ఉన్నాం ఇదే.
ఓకే
మా ముసలాం కూడా మెత్త మెత్త పడిపోయింది అది.
ఓకే ఓకే.
అదే చెయ్యి నాకు మా అమ్మాయికి కూడా వచ్చింది,
ఓ అదే టేస్ట్ కూడా.
అదే టేస్ట్ కూడా.
అయితే వారసత్వంగా ఉంటది అయితే.
ఆ వారసత్వంగా నా తర్వాత పోతే మా పిల్లలు అట్ట ఒకటి రెండు మూడు, నేను మూడో తరం నాది.
ఓకే.
మా చెల్లెలు, మా అమ్మ, మా అమ్మ.
మీ మీ మదరా? ఈ చిన్న టిఫిన్ షాప్ అయితే ఈ అమ్మమ్మ అయితే స్థాపించడం జరిగింది. నమస్తే అమ్మ, మీ పేరేంటి
నా పేరు రాజేశ్వరి.
అమ్మ? ఇది మీరు స్థాపించినప్పుడు అప్పుడు రేట్లు ఎలా ఉండేవి? దో దోశ ఎంత ఉండేది?
పది పైసలు
అప్పుడు పది పైసలు.
ఇప్పుడు చేయలేకపోతున్నారు.
చేస్తుంది, ఇడ్లీ చేస్తుంది.
ఇడ్లీ వేస్తా, ఇడ్లీ ప్లేట్లకి వేస్తాను, వాళ్ళు దానిలో పెట్టుకుంటారు.
చిన్న చిన్నగా చేస్తూ ఉంటారు. మీ చేయి వాటమే మీ పిల్లలకి వచ్చేసింది, మీ మనవరాళ్ళకి. ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
చేసి చేసి
ఏమైందమ్మా?
ఏం లేదు,
చేసి చేసి ఆ కాళ్ళు
సో ఇలా మీ మీ నుంచి మీ పిల్లలు ఇలా రన్ చేస్తున్న రన్ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు?
బాగుండా.
అంటే ఇది మధ్యలో ఆపకుండా మీరు ఏదైతే పెట్టారో ఫస్ట్ లో అదే కంటిన్యూగా వస్తుంది కదా, మంచిగా అనిపిస్తుందా?
అదే ఇంకేం మారలా.
అదే టేస్ట్, మంచి హ్యాపీగానే ఉన్నారా? ఓకే. చూడ్డానికి మాత్రం చిన్నగా ఉంది. అసలు తిని ఇడ్లీ దోశ దోశ గాని చేస్తే ఎంతో మంది రెడీగా ఉంటారంట తినటానికి. అసలు ఎంత ఫాస్ట్ గా అయితే దోశలు పోస్తుంది అయితే, అసలు ఇంత టాలెంట్ ఎలా ఉందో ఒకసారి తన మాటలు కూడా అడిగి తెలుసుకుందాం. నమస్తే, ఏం పేరు, ఏం చదువుకున్నా?
కుమారి, సెవెంత్.
అదే మీరు కంటిన్యూ చేయకుండా?
షాప్లో ఉండాలని
ఓకే, హెల్ప్ చేస్తూ.
ఉంటాను.
అసలు ఇందాక నుంచి చూస్తున్నా దోశలు పోయమంటే ఎంత ఫాస్ట్గా పోస్తున్నావు. సో ఎలా అలవాటు అయ్యింది మీకు?
అదే ఇంక పోస్తూ ఉంటే అదే వస్తుంది. త్రీ ఇయర్స్ నుంచి నేర్చుకుంటున్నాను.
మమ్మీ వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటారు. ఒకసారి మాకు ఎంత ఫాస్ట్ గా దోశలు పోస్తారో చూపివా? ఏమేమి పోస్తావు?
ఆ కారం దోశ, మామూలు దోశ, ఎగ్, ఆయిల్ అన్ని.
అన్ని మీరే పోస్తారు.
అమ్మ లేదు, అమ్మ లేదు, వాళ్ళ నాయన లేడు.
అసలు ఈ అమ్మాయి ఎలా పోస్తుంది, ఎంత ఫాస్ట్గా దోశలు పోస్తుందో. మామూలుగా అయితే మన గ్యాస్ దగ్గర just five minutes ten minutes ఉండగానే, అంటే ఈ ఏజ్లో మనం అలసిపోతాం లేకపోతే అబ్బా అనుకుంటాం. బట్ ఈ అమ్మాయి అయితే ఈ కట్టెల పొయ్యి మీద ఎంతసేపు నుంచి అక్కడే ఉండి వంట చేస్తుందంటే చాలా గ్రేట్. సో నాకైతే మీ టాలెంట్ అయితే బాగా నచ్చేసింది, Super ఫాస్ట్గా చేస్తున్నావు.
Thank you.
సో వారసత్వంగా వస్తుంది ఇది, మీరు కంటిన్యూ చేస్తారా?
చేస్తాం, కంపల్సరీ చేస్తాం.
ఓకే. అసలు చదువు ఎందుకు ఆపేస్తారు, చదువుకోవచ్చు కదా.
అంటే మా పేరెంట్స్ లేరు, చనిపోయారు.
అయ్యో.
అమ్మ నాన్న ఇద్దరు లేరు. నేను మా పెద్దమ్మాయి చూస్తుంది. ఇంకా మా అన్నలు చదువుతున్నారు. వాళ్ళ కోసం నేను కూడా అక్కడ కష్టపడాలి.
అంటే మీ అన్నల కోసం నువ్వు త్యాగం చేసావు, అన్న కోసం త్యాగం చేసిన చెల్లి నిజంగా చాలా గ్రేట్.
కష్టపడతా, చేస్తా. Thank you.
So ఇలానే కంటిన్యూ చేయాలి, మళ్ళీ నీ ఓన్గా నువ్వు పెట్టినప్పుడు మళ్ళీ నేను రావాలి, వీడియో చేయాలి.
Compulsory, కంపల్సరీగా.
Thank you.
Thank you.
Taste ఎలా ఉంది సార్?
ఇక్కడ నేను నా పేరు ఏల్చూరు మాలద్రి, రామ్నగర్ కాలనీ మాది. ఇక్కడ చాలా రోజుల నుంచి వెళ్ళి పెట్టుకుని ఉంటారు, టేస్ట్ బాగానే ఉంటుంది.
సో టిఫిన్ తినడానికి మీరు ఎక్కువ ఎక్కడికి వెళ్తారు సార్?
ఇక్కడికే వస్తాం మేము.
ఇక్కడ ఏం ఎక్కువ బాగుంటుంది సార్?
దోశ బాగుంటుంది, ఇడ్లీ బాగుంటుంది, ఆరు గ్యార బోండా ఇవన్నీ బాగానే ఉంటాయి ఇక్కడ.
చాలా దూరం నుంచి వస్తున్నారు అయితే.
చాలా దూరం నుంచి వస్తాం.
Okay, thank you sir.
Hi.
So ఇక్కడ ఎక్కువ ఏం తినడానికి వస్తారు సార్?
కారం దోశ.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడే లోకలే, ఎప్పుడు ఇక్కడే తింటాం.
లోకల్. కొంచెం దూరమైనా ఇక్కడే వచ్చి తింటారు.
ఇక్కడే వచ్చి తింటారు. కారం దోశ స్పెషల్ ఇక్కడ. ఇంకా అన్ని బాగానే ఉంటాయి కానీ కారం ఒకటే స్పెషల్, దానికోసం చాలా దూరం నుంచి వస్తారు.
Thank you sir. Taste ఎలా ఉంది సార్?
బాగుంటది. ఈ చుట్టుపక్కల ఏరియాలో మంచి పేరున్న షాపు, బిజీగా ఉంటది కూడా, బాగానే ఉంటది.
లేట్ అయినా కూడా ఇక్కడ.
ఉంటారు, ఉండి తీసుకెళ్తారు, ఇబ్బంది లేదు, బాగానే.
Thank you sir. Hi, మీ పేరేంటి?
Hi, B Sunitha.
Tiffin చేశారా? ఎలా ఉంది టేస్ట్?
చేశాను, సూపర్గా ఉంటుంది ఇక్కడ.
ఇక్కడ ఏమి ఎక్కువ తింటారు?
ఇక్కడ దోశ, కోడిగుడ్డు దోశ ఉంటుంది, ఇడ్లీ ఉంటుంది, వడ ఉంటుంది, బోండా ఉంటుంది.
మీరు ఎక్కువ ఏం తింటారు?
నేను ఎక్కువ దోశ తింటా.
దోశ కోసం ఇక్కడికి వస్తారు.
పర్టికులర్గా దోశ కోసమే వస్తా. ఆయిల్ బాగా వస్తుంది, నీట్ ఉంటుంది.
Okay, thank you.
Thank you.
ఏమో టెన్ థర్టీ అవుతున్నా కూడా ఇంకా టిఫిన్ చేయడానికి అయితే వస్తున్నారు తీసుకెళ్ళడానికి. Hi sir, Tiffin ఎలా ఉంది?
hi. ఇక్కడ సూపర్ ఉంటుంది.
ఓకే, మీ ఫేవరెట్ ఏంటి ఇక్కడ?
ఇక్కడ ఫేవరెట్ బోండా.
బోండా. బోండా కోసం వస్తారా? Okay, thank you. ఇక్కడ చూస్తే ఫ్యామిలీ ఫ్యామిలీ ప్యాకింగ్ అయితే సూపర్ చేస్తున్నారు, కొంచెం కొత్తగా చేస్తున్నారు. మామూలుగా మనం చట్నీకి కవర్లు తీసుకుంటాం, బట్ వీళ్ళు చట్నీకి కూడా ఇలానే పేపర్లు వేసి కడుతున్నారు.
కొంతమంది ఆకులోనే కట్టించుకుంటారు, బాగుంటుందని, నీట్గా ఉంటుందని. ఆకులో తింటే మంచిదంట, అందుకని ఆకులో కట్టించుకుంటారు. కొంతమంది కవర్లో కట్టు, కవర్లు కూడా ఉన్నాయి, ఎవరిష్టం వాళ్ళది.
అమ్మ టైమింగ్స్ ఎలా?
పొద్దున ఆరు నుంచి పన్నెండు దాకా ఉంటాం ఇటు కూర్చొని ఉంటారు.
మధ్యాహ్నం వరకు ఉంటారు. ఓకే.
అంటే ఎండబడి ఎవరొకరు వస్తుంటారు కదా.
చూసారు కదండి, టిఫిన్ అయితే సూపర్ అంటే సూపర్ టేస్టీ ఉంది. ఇక్కడ సీక్రెట్ ఏంటంటే కట్టెల పొయ్యి. కట్టెల పొయ్యి మీద సూపర్ ఫాస్ట్గా అయితే చేసేస్తున్నారు. ఇక్కడ టైమింగ్స్ కూడా ఎలా ఉంటాయంటే మార్నింగ్ సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు అయితే ఉంటారు. సో ఇది ఒక బెనిఫిట్, కొంచెం లేట్గా తినే వాళ్ళకి కూడా ఇది చాలా బెనిఫిట్. ఇక్కడైతే టేస్ట్ సూపర్గా ఉంది. ఇక్కడ ఒక స్టోరీ కూడా మనం తెలుసుకున్నాం. ఇక్కడైతే ప్రతి ఒక్కరు కష్టపడుతున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ కష్టపడుతున్నారు. సో మనం ఒక పాపను చూసాము, ఆ పాప సూపర్ అంటే సూపర్గా అయితే దోశలు అయితే ఎంత ఫాస్ట్గా పోస్తుందో, కానీ వాళ్ళకి తల్లిదండ్రులు లేరు. కానీ వాళ్ళ అన్నల కోసం తను టిఫిన్ నడుపుతూ వాళ్ళ అన్నను చదివిస్తుంది. చాలా గ్రేట్. సో అసలు నాకు అలాంటి చెల్లెళ్ళు అంటే చాలా ఇష్టం. తను అయితే అలాంటి నిర్ణయం తీసుకోవడం నాకు మంచిగా అనిపిస్తుంది. సో వాళ్ళ అన్న కోసం తను త్యాగం చేసి ఈరోజు ఒక టిఫిన్ షాప్ని రన్ చేస్తూ, సో ఎంత బాగుంది చూడండి. అసలు టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చేసింది. సో మీరు కూడా ఇక్కడికి వచ్చేసి తినేసేయచ్చు. ప్లేస్ వచ్చి కందుకూరులో డీవీ నగర్. సో ఇక్కడికి వచ్చేసి తినేసేయండి అందరూ. ఇంకెందుకు చూస్తూ ఉండండి మరిన్ని వీడియోస్ కోసం మీ సుమన్ టీవీ. కెమెరామెన్ రాజాతో నేను మీ సుకుమారి.